Hi friends, welcome to my channel. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది, దొంగలు పడ్డారు. అదంతా వీడియో రూపంలో మీ ముందుంచుదామని ప్రయత్నం చేశా. తద్వారా కొంతమేరకైనా మనం ప్రజలు జాగ్రత్త పడతారని ఆశిస్తూ, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఫ్రంట్ డోర్ ఇది టేకుది, మొత్తం రంధ్రం పెట్టున్నారు. మీరు ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇంట్లోకి వచ్చి బీరువా బలగొట్టారు మొత్తం కూడా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఇంటిని అబ్జర్వేషన్ కోసం ఒక నలుగురు, అక్కడొకడు అక్కడొకడు అట్లా నైట్ టైము ఎదురుగా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. కుక్కలు అరుస్తున్నాయి వాడు వచ్చినప్పుడు. ఆ ఓపెన్ ప్లాట్స్లో చీకట్లో ఉండడం. ముఖ్యంగా చెప్తున్నా, రాత్రి సమయాలలో మనకి డోర్లు కొడితే అస్సలు తీయకండి. ఎవరు ఏంటి అని తెలుసుకోకుండా డైరెక్ట్ డోర్లు తీయద్దు. జనరల్గా ఏంటంటే ఎవరు మనుషులు లేని ఎవరైనా ఊరు వెళ్ళిపోతే ఆ ఇండ్లలో ఎక్కువ దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. అలా అని ఆ రకంగా దొంగలు వస్తారు. కానీ ఒక్కోసారి ఇంట్లో మనం ఉంటాం, ఉన్నప్పుడు ఏమైందంటే ఎవరో వచ్చారులే ఏదో అలిజడి జరిగిందని బయటకు వస్తాం. వచ్చినప్పుడు ఏమైంది, ఆ దొంగ దొరుకుతులేమనే భయంతో వాడి చేతులు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ డైరెక్ట్గా ఒకడు చీకట్లో కూడా మీకు లెఫ్ట్ సైడ్ పోతుంటాడు. ఇక్కడ ఈ కెమెరాలో కూడా ఇక్కడ వచ్చి రైట్ సైడ్లో కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక రైట్ సైడ్ గోడ దూకుతున్నాడు ఒకడు. వాడి చేతిలో ఒక బ్యాగు అది సంథింగ్ చూడండి, చేతిలో పట్టుకొని పోయి ముందు పెట్టుకుంటాడు వాడు ఒకడు. అంటే రాడ్స్ కత్తులో ఏవో మొత్తం మీద. అయితే నేను చెప్పేది ముఖ్యంగా ఏంటంటే, ఒక్కొక్కసారి వాడు చూడండి, వీడొకడు చేతిలో చూడండి, జాగ్రత్త పడండి. రాత్రి సమయాలలో లైట్లు వేసి ఉంచండి తప్పక. మనం ఏదైనా ఊరు వెళ్ళినా లైట్లు వేసి ఉంచండి. విలువైన వస్తువులు అసలు ఉంచుకోకండి, డబ్బు, బంగారం, మిగతా ఏమైనా విలువైనవి ఉంటాయి. ఎందుకంటే వాడు కెమెరాలు ఉన్నా ఏదున్నా మనం వాడు ఎలాంటి భయపడకుండా దొంగతనాలు చేస్తూనే ఉన్నారు. కాకపోతే మనం జాగ్రత్త పడటం లేదంటే విలువైన వస్తువులు, బంగారం, గోల్డ్ ఇవన్నీ ఉంచుకోకపోవడం. రెండోది, లైట్లు వేసుకోండి తప్పకుండా. ఎవరికైనా చెప్పెళ్ళండి, ఆయా పోలీస్ స్టేషన్లలో తెలియపరిచి వెళ్ళండి, జాగ్రత్త పడండి. చూడండి, ఇక్కడ దుప్పటి వేసుకొని సీసీ కెమెరాని బెండ్ చేయడానికి వస్తుంది. ఈ వీడియో మీకు చూసిన వారికి నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వారైతే లైక్ చేయండి, గంట కొట్టండి. ఇక్కడ చూడండి, కెమెరాని వాడు సైడ్ వంచేస్తాడు. అంటే ఇంకా వేరే రెండు కెమెరాలను కూడా సైడ్ చేశారు. ఇది లాస్ట్ వీడియో. ఇంటి ముందు మొత్తం డోర్ బలగొడతారు. ఈ కెమెరా పక్కకని వాడు ఫ్రంట్ డోర్ లాక్ సిస్టమ్ మొత్తం డ్యామేజ్ చేసి ఇంట్లోకి వెళ్ళిపోతారు అన్నట్టు కథం. అంటే వాడు చేసే పని అంతా ఒక ఫ్రంట్ డోర్ కెమెరా అది ఇక కనపడదు. ఇక వాడి పని వాడు చేసుకుని వెళ్ళిపోతుంది ఇక మొత్తం. బాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్త, టేక్ కేర్.